హలో అండి, వేరుశనగపప్పు పచ్చడి ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? జనరల్గా ఫస్ట్ ముద్ద పచ్చడితో తింటాము, కానీ నాకు చాలామంది ఉంటారు పచ్చడితో స్టార్ట్ చేసి పచ్చడితో ఎండ్ చేసేవాళ్ళు. అంత టేస్టీగా ఉంటుంది మన పచ్చడి. ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఇలా నానబెడుతున్నానండి. మనం కొలత కోసం చెప్తున్నాను. వేడి నీళ్ళలో నానపెట్టాలి చింతపండుని. తర్వాత ఒక బాండట్లో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వన్ ట్వంటీ ఎంఎల్ కప్పుతో ఒక కప్పు వేరుశెనగపప్పు వేసుకుంటున్నానండి. బాగా దోరగా వేయించాలి. పక్కా కొలతలతో చెప్తున్నానండి. మనకి మెజర్మెంట్ కప్స్ ఉంటాయి కదా, దాంతో వన్ ట్వంటీ ఎంఎల్ కప్పు. ఇలా బాగా వేగాక తొమ్మిది ఆర్ పది, మీకు బాగా కారంగా కావాలంటే పది ఎండుమిరపకాయలు వేసుకోండి. లేదు కారం ఎక్కువ అవసరం లేదంటే ఎయిట్ are nine ఎండుమిరపకాయలు వేసుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత ఇలా ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, అన్నీ ఒక స్పూనే అండి. బాగా వేయించుకోవాలి. ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేగిపోయి ఉంటాయి కాబట్టి ఈ ధనియాలు ఇవి దోరగా వేయించుకోవాలి. తర్వాత చల్లారాక మిక్సీ జార్లో ముందుగా ఎండుమిరపకాయలు వేయించుకున్నవి అన్నీ వేసేసుకొని చింతపండు నానబెట్టుకుంది వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మనం ఎంతసేపు వేసినా ఇలా బరగ్గానే ఉంటుంది. తర్వాత మన వేరుశనగపప్పు, ఇది వేరుశనగపప్పు బాగా మెత్తగా చేసుకోకూడదండి, కొంచెం కచ్చా పచ్చగా ఉండాలి పచ్చడి. ఉప్పు వేసుకొని బాగా మిక్సీ పట్టుకుంటే చూసారా పచ్చడి ఎలా గట్టిగా ఉందో. పచ్చడి ఇలా గట్టిగానే ఉండాలండి, అప్పుడే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. లేదు మనం కానీ నీళ్లు పోసామంటే పచ్చడి కాస్త పాడైపోతుంది త్వరగా. మనం ఇడ్లీలో కానీ టిఫిన్స్లో కానీ తినాలన్నప్పుడు కొంచెం పచ్చడి తీసుకొని వేడి నీళ్ళల్లో వేసుకుంటే అప్పుడు పచ్చడి కరెక్ట్గా ఉంటుందండి. తిరగమాతకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే రెండు ఎండుమిరపకాయలు వేసుకుంటే తిరగమాత రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంతో ఈ పచ్చడి తింటే అద్దరిపోతుందండి. Please like, share and subscribe. Bye.